ఈరోజు ఆర్టీఓ ఆఫీస్లో మీ మెయింటెనెన్స్ కోసం మీకు వెళ్ళండి అనేది జరుగుతారు రేపు అలాగే కలెక్టర్ ఆఫీస్లో కూడా అది జరగదు అంటే మీ అందరు కూడా సేవ రేటింగ్ కన్నా కూడా ఈ మీరే వ్యాపారం చేసుకుని లేదా మీ పున్నీ తీసుకొని మెయింటైన్ చేసుకుని ఉంటే దానివైన పరిస్థితి ఈ పరిస్థితి కరెక్ట్గా ముఖ్యంగా అధికారులందరూ కూడా ఆలోచించాలి మీరు కూడా దీన్ని తక్కువ చేయాలి ఇట్లాంటి ప్రాసెస్ మీరు యాక్సెప్ట్ చేయకూడదు అనేది ఎందుకంటే ఈ పబ్లిక్ ప్రాపర్టీస్లో ప్రజలకు సేవ చేయడానికి అవసరమైన ఇంకా ప్రిసిటీస్ పెంచాలి కానీ అక్కడ పెట్రోల్ బంక్ పెడతాం ఇది అయిపోయింది రేపు కలెక్టర్ ఆఫీస్లో కూడా సుజితా పే చేయాలో మెయింటైన్ చేయలేము కాబట్టి అక్కడ ఇంకో పెట్రోల్ బంక్ లేదా ఒక రెస్టారెంట్ పెట్టడానికి పర్మిషన్ అయితే ఇస్తారా సో ఇవేలో వెళ్ళటం అనేది ఇది ఒక అరాచక సంస్కృతి ఆర్థిక అరాచకం అంటే నేను చెప్పాను అక్కడ బడ్జెట్లో కరెక్ట్ కూడా కాదు అధికారులు మీరు పెట్టిన దీన్ని నిలదీయాలి అలాగే ఇక్కడ రెండో పాయింట్ నేను జబ్బుదాలుసుకుంది మందించి ఇద్దరు ఎమ్మెల్సీలు ఒక ఎమ్మెల్యే ఉన్నారు ప్రాంతానికి నిధుల కేసు మీద మనం ఎక్కువ కూడా ప్రభుత్వం మీద వృద్ధి చేయాలి అలా అభివృద్ధి మండల మీరు పెట్టిన లక్ష్యం కూడా కొన్ని వాళ్ళు మాట్లాడలేరు మా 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 మద్దతు తీసుకొని మద్దతు ఉంది లేదా ప్రజల నుంచి సమస్య ఉంది ఒత్తులు ఉందన్న ర్యాంకి మీరు ఇవన్నీ అడగాలంటే రాకపోవడం లెఫ్ట్ చేయడానికి ఎదురు పెట్టాలనేది బడ్జెట్లో అడగాలి అలాగే రాబాయపట్నం అది కూడా కోర్టు ఉంటాం రిఫైనరీ అది పక్క రాష్ట్ర పక్క జిల్లాకి వెళ్తుంది పక్క నీరు జరుగుతుంది మన ప్రజాప్రతినిధులు దాని మీద గట్టిగా మాట్లాడి మన దగ్గరే ఉండాలి మన ప్రయోజనాలే దర్వాయరా నిం ప్రాజెక్టు కూడా ఎందుకంటే అది కూడా జిల్లా మొత్తం సంబంధించింది మీరు కూడా దాంట్లో కలిస్తే నిందితు ప్రాజెక్టు రూపాయి కూడా అల్కేట్ చేయలేరు దాన్ని రీకన్సిడర్ చేయడాన్ని ముఖ్యమంత్రి మీరు అడగాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రకాశం జిల్లా నుంచి వలస విపరీతంగా ఉన్నాయి వలసలు తాన్నప్పుడు దీని మీద ఎక్కువ కూడా బడ్జెట్ లో నిధులు నిర్వాలికేట్ చేయాలని పార్టీలు అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని పార్టీ పునః పరిశీలించుకుని రిప్రజెంట్ చేయాలనేది ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా ధన్యవాదాలు చూసారుగా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్